నాటుతున్న దృశ్యాలు. తొలకరి వర్షం పడిన తర్వాత ఏజెన్సీ ప్రాంతాలు ఇలాగా ఆవులతో దుక్కి దున్ని వేరుశనగలు నాటుతారు ఫ్రెండ్స్. ఇలాగ దుక్కి దున్నప్పుడు ఇలాగా మూసుకొని వస్తారు. రెండేసి అన్నమాట. చూపించే ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది మా పొలం. ఈరోజు వేరుశనగలు నాటుతున్నాం. ఇదిగో మా సిస్టర్ గారు నాటుతున్నారు శనగలు. ఇదిగో మా పిన్ని, ఇదిగో ఇదిగో మా నాన్న. ఇదంతా శనగలు నాటింది. సేరు వేరుశనగలు నాటితే ఇలా కనిపిస్తుంది, ఇలా కనిపిస్తుంది ఇలాగా. ఇంకా ఫ్రెండ్స్, ఇదంతా శనగలు నాటింది. ఇంకా మా పొలాలు.